వాతావరణం చల్లగా ఉంది, వర్షాలు పడుతున్నాయి కదా. మరి ఈ టైంలో వేడివేడిగా తింటే బాగుంటుంది. ఏం తింటే బాగుంటుంది? మంచి బిర్యానీ చేసుకుని తింటే బాగుంటుంది కదా. ఇంకెందుకు ఆలస్యం, పదండి. బిర్యానీ మాత్రం బాగుంది, వేడివేడిగా ఉంది, పొగలు పొగలు కక్కుతుంది. చాలా బాగా వచ్చింది బిర్యానీ. ఇలాంటి బిర్యానీ మీరు కూడా చేసుకొని తినాలంటే నేను తయారీ విధానం చెప్తాను. ఒకసారి ఆ పీస్ చూడండి. అబ్బా, మొత్తం పీస్ స్పైసీగా భలే వచ్చింది, కాలుతుందండి నిజంగా చాలా బాగుంది. స్పైసీగా నోరు కాలుతుంది. హాయ్, అందరు బాగుర్రా? ఈరోజు సండే కదా, బిర్యానీ చేద్దాం అనుకున్నాం. Sunday special chicken biryani. దానికి కావాల్సిన పదార్థాలు ఇప్పుడు ఏమేమిటియో చూద్దాం. అల్లం వెల్లుల్లి ముద్ద, పసుపు, జీలకర్ర పొడి, ధనియాల పొడి, నిమ్మరసం, పెరుగు, నూనె, ఫ్రైడ్ అనియన్స్, ఫుడ్ కలర్, కారం, బిరియాని మసాలా, కొత్తిమీర, పచ్చిమిర్చి. ఇప్పుడు మ్యారినేట్ చేసుకుందాం. మరి అన్నీ వేసేసి అల్లం వెల్లుల్లి ముద్ద, పసుపు 2 టేబుల్ స్పూన్లు, జీరా పౌడర్, ధనియా పౌడర్ 2 టేబుల్ స్పూన్లు, నిమ్మరసం 4, బిరియాని మసాలా, పచ్చిమిర్చి, ఫ్రైడ్ ఆనియన్స్, ఆయిల్, ఫ్రైడ్ ఆనియన్స్ దేవుని ఆయిల్, పెరుగు, కొత్తిమీర. ఒకసారి బాగా కలిపేద్దాం. కలిపేసినాక కారం కూడా వేద్దాం. కారం వేయలేదు, కారము ఉప్పు వేసేయాలి. అవి వేసుకొని కూడా కలిపేసేయాలి బాగా. కారము, రుచికి తగినంత ఉప్పు, ఇలా కలిపేసి ఒక గంట సేపు పక్కన పెట్టేసేయాలి.
మ్యారినేట్ చేసి పక్కకు పెట్టేసుకున్నాం కదా, రైస్ నానబెట్టుకున్నాం కదా, ఎసరు పెట్టేద్దాం. ఇప్పుడు హోల్ గరం మసాలాలు, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఈ వాటర్ అనేది సాల్ట్ ఉండాలన్నమాట. కొద్దిగా ఆయిల్, ఒక నిమ్మకాయ, నిమ్మరసం. ఇప్పుడు మూత పెట్టేద్దాం. ఇక ఎసరు రావాలి కదా, బియ్యం అయితే ఒక హాఫ్ అన్ అవర్ అవుతుంది నానబెట్టేసుకొని. చూడండి, ఇప్పుడైతే ఎసరు వచ్చేసింది. ఈ గ్లాస్తో నేను తీసుకునే 3 గ్లాసులు నానబెట్టేసిన, ఒక హాఫ్ అన్ అవర్ అలా నానబెట్టేసిన. ఇప్పుడు ఎసరు వేసేద్దాం. ఈ విధంగా మొత్తం వేసేసుకోవాలి. మొత్తం వేసేసుకొని ఒకసారి కలిపేసేయాలి. ఒకసారి కలిపేసుకొని మూత పెట్టేద్దాం. చూడండి, ఇప్పుడు ఇది 80% ఉడికేసింది అనమాట. 80% అంటే అర్థం కావాలంటే పెద్ద పలుకు మీద అంటారు కదా మన తెలంగాణలో, ఆ విధంగా అనమాట. ఇప్పుడు దీన్ని మ్యారినేట్ చేసుకున్న చికెన్ పైన వేసేసుకొని దమ్ చేసేయాలి. మ్యారినేట్ చేసుకున్న చికెన్ అనమాట. దీంట్లో ఇప్పుడు రైస్ వేసేసుకుందాం మనం. రైస్ కంటే ముందు వాటర్ వేద్దాం. ఈ మనం పంపిన ఉన్నాయి కదా రైస్ పంపిన వాటర్ ఒక 2 గంటలు. ఈ రైస్తో చాలా బాగా వస్తుంది ఫ్లేవర్.
ఇప్పుడు రైస్ అనేది లేయర్ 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 వేసుకోవాలి. ఇప్పుడు ఒక లేయర్ వేసేసుకున్నాం కదా, ప్రైడ్ అనియన్స్ వేసుకుంటాం. మీరా ఇది పసుపు, నెయ్యి గరం చేసుకొని కొద్దిగా కలర్ కోసం ఇక్కడ యూజ్ చేసుకున్నాం అనమాట, ఫుడ్ కలర్. ఇప్పుడు ఇంకొక లేయర్ వేసేసుకోవాలి. కొత్తిమీర, ఒక 2 టేబుల్ స్పూన్లు ఆయిల్. ఈ విధంగా మొత్తం పెట్టేసుకోవాలి. ఈ విధంగా పెట్టేసుకున్నాక మూత ప్యాక్ చేసేయాలి. మూత పెట్టేసి దీని మీద బరువు అనేది పెట్టేసేయాలి. బరువు ఇందాక వాటర్ ఉన్నాయి కదా, ఆ వాటర్ బరువు పెడుతున్నాను. 15 నిమిషాలు ఈ పెనం లేకుండా పెట్టేసామండి. తర్వాత 10 నిమిషాలకి పెనం పెట్టేసినాం. కొద్దిగా అడుగు మందము తక్కువ ఉన్నది కాబట్టి పెనం పెట్టేసినాం. ఫస్ట్ 15 నిమిషాలు ఈ పెనం లేకుండా పెట్టేసుకోండి. తర్వాత 10 నిమిషాలు ఈ పెనం పెట్టేసేయండి. తర్వాత సిమ్లో 5 నిమిషాలు పెట్టేసేయండి. ఇలా మొత్తం 25 నిమిషాలు కంప్లీట్ అయిపోయినాక ఒక 10 నిమిషాలు స్టవ్ కట్టేసి ఆపేసేయండి. 10 నిమిషాలు. 10 నిమిషాల తర్వాత చూడండి, చూడండి ఎంత బాగా వచ్చిందో. పలుకులు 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 వచ్చింది కదా, డబుల్ మసాలా కలర్ఫుల్. చూడండి ఒకసారి ఎంత పలుకులు పలుకులు ఎంత మంచిగా వచ్చిందో. భలే వస్తుంది స్మెల్ అయితే, వాసన. ఇప్పుడు తిని చూస్తా. సూపర్ వచ్చింది, బాగా వచ్చింది. ఒకసారి పీస్ మీకు చూపిస్తా చూడు, భలే కొంచెం కుక్ అయిపోయింది, కాలుతుంది. ఒకసారి చూద్దాం.
మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్, షేర్, సబ్స్క్రైబ్, కామెంట్. మీకు ఏ వీడియోలు కావాలనో కామెంట్ రూపంలో చెప్తే చేసేస్తాం.